న్యూస్ మన ఊరు మన వార్తలు వెబ్ న్యూస్ ఛానల్.
మంత్రి కొల్లు రవీంద్ర గేర్ మార్చారు. దాదాపు ప్రభుత్వం ఏర్పడి 18 నెలల కాలం కావడంతో నియోజకవర్గంలోని తెలుగుదేశం నాయకులు పదవులు రాక ఇప్పటివరకు డీలా పడ్డారు. ఈ నేపథ్యంలో గడిచిన వారం రోజుల్లో నియోజకవర్గానికి కీలక పదవులు రావటం ఆరంభమైంది. ఇప్పటికే లంకే నారాయణ ప్రసాద్కు స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ రాగా, తాజాగా ఇచ్చిన జాబితాలో అసీం బేగ్కు రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి దక్కింది. దీంతో కార్యకర్తల్లో, నాయకుల్లో జోష్ నెలకొంది. రానున్న కాలంలో మరికొంతమందికి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు, కీలక పదవులు దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతోంది. ఇటీవల ముడా చైర్మన్ రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ పదవిపై పలువురు తెలుగుదేశం నాయకులు కన్నేశారు. మంత్రి ఆశీస్సులు ఉంటే ముడా చైర్మన్ పదవి దక్కే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. ముడా చైర్మన్ పదవి కోసం అటు బీసీ నాయకుల్లోనూ ఇటు ఓసీ నాయకుల్లోనూ ఆసక్తి నెలకొంది. ముఖ్యంగా బీసీల్లో ముడా చైర్మన్ ప్రస్తుతం రాజీనామా చేసిన మట్టా ప్రసాద్ గౌడవర్గం చెందడంతో తెలుగుదేశంలో కొనకళ్ళ బుల్లయ్య పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అయితే ఓసీల్లో గొరిపాటి గోపిచంద్, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి భవానీప్రసాద్ కూడా ఈ పదవిపై కన్నేసినట్లుగా సమాచారం. మంత్రి కొల్లు రవీంద్ర ఆశీస్సులు ఎవరికుంటాయో తెలియాల్సి ఉంది. అదేవిధంగా మరికొన్ని రోజుల్లో కీలకమైన మరికొన్ని నామినేట్ పదవులు దక్కే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు.